జనగాం జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డితో విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నట్లు చెప్పారు. వచ్చే 4 సంవత్సరాలు ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెడుతున్నట్లు తెలిపారు. కొత్త కార్డులు కూడా రాబో రోజుల్లో ఇవ్వబోతున్నామని, ఇప్పటికే 58,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాస పథకం త్వరలో ప్రారంభమవుతుందన్నారు. జూన్ 5న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై సమావేశం నిర్వహిస్తున్నట్లు, వారి సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీని పేదోడి ప్రభుత్వం అని, పేదోళ్ల బాగోగులు వారి సంక్షేమం కోసం పనిచేస్తుందన్నారు.
మిగతా లక్ష 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు 600 చదరపు అడుగుల లోపే కట్టాలి అని ప్రతి సోమవారం నాడు ఏ స్థాయిలో కడితే ఆ స్థాయిలోకి బిల్లిచ్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేపట్టింది. ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఏవైతే పైలట్ కింద ఇచ్చామో వాటిలో వందలాది ఇళ్లు గృహప్రవేశాలు కూడా జరగబోతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ పేదవాళ్లకి అభినందనలు, శుభాకాంక్షలు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే నాకు ఇల్లు రాలేదనో, నన్ను ఇల్లు ఇవ్వలేదనో ఇందిరమ్మ కమిటీ ఎవరు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది నిరంతరము ఇచ్చే ప్రక్రియ, ఒకసారి ఇచ్చే అయిపోయిందనే కార్యక్రమం కాదు. ఈ రాబోయే 4 సంవత్సరాల లోపు 20 లక్షల ఇళ్లు ఈ మొదటిసారి ఇచ్చే 4.5 లక్షలతో కలిపి 20 లక్షల ఇళ్లు ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టింది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి ప్రతి పేదవాడికి, అర్హుడైన వాడికి, నిరుపేదకి ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం తప్పకుండా ఇవ్వటం జరుగుతుందని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇన్ని మంచి అద్భుత కార్యక్రమాలు చేస్తున్న మన ప్రభుత్వం, అది 200 రూపాయలకే ఉచిత విద్యుత్తు 200 యూనిట్లే కావచ్చు, 500 రూపాయలకే గ్యాస్ మత్తు కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఉచిత వైద్యం కావచ్చు, మొన్న ఉగాది నుంచి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, 10 సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 17 లక్షల మందిని వారి కార్డులలో ఎంటర్ చేశాం. కొత్త కార్డులు కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం.
ఇందిరమ్మ ఇళ్లు కావచ్చు, నిరుద్యోగ యువతకి రాష్ట్ర ప్రభుత్వం సుమారు 58,000 ఉద్యోగాలు ఇచ్చాం. సన్న వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ 500 రూపాయల క్వింటాల్కి ఇస్తున్నాం. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న మన ప్రభుత్వం. రాజీవ్ యువ వికాస కార్యక్రమం కూడా, రాజీవ్ యువ వికాస కార్యక్రమం కూడా యథార్థంగా ఈ రోజు నుంచి మొదలు పెడదాం అనుకున్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మేమెవరూ ఊహించనంత విధంగా అప్లికేషన్లు వచ్చాయి. ఈ అప్లికేషన్లు వెరిఫై చేయకుండా, పేదవాళ్లలో బహు పేదవాళ్ళని గుర్తించకుండా పద్ధతి ప్రకారం మనం బెనిఫిషరీ లిస్టుని నిర్ణయించాలంటే టైం పట్టుద్ది. కాబట్టి ఎక్కడ చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరికొంత టైం తీసుకోవటం జరుగుతుందని కూడా రాజీవ్ యువ వికాస కార్యక్రమం గురించి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, ఇది పేదోడు ప్రభుత్వం, ఇది పేదోళ్ల కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడు బాగోగుల కోసం నిరంతరం తపించే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా, అది ఎన్ని సచ్చిన పాములు ఏ నియోజకవర్గాల్లో ఉన్నా, సచ్చిన పాము తోక చివర తోక ఆడిచ్చినా ఆ తోక జాడిచ్చే కార్యక్రమం, ఆడిచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వంలో నడవదని కూడా మరొక్కసారి ఆ నాయకులనే చెప్పుకునే వారికి తెలియజేస్తూ, ఈ పేద ప్రభుత్వం, ఈ పేదోడి ప్రభుత్వం రాబోయే రోజుల్లో పేదవాళ్లకి కన్న కలలు నెరవేరుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆడు భారతదేశానికి స్వతంత్రం తెల్లదొరలను పాలదోలి మహానుభావుల కష్ట ఫలితంగా స్వతంత్రం వచ్చిందో అదే పద్ధతిలో ఆగస్టు 15వ తారీఖు నాటికి సాధ్యమైనన్ని ఎక్కువ సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలని పరిష్కరించడం కోసం ఈ రేపటి నుంచి 20వ తారీఖు దాకా ఫుల్ ప్లెడ్జ్ లో ఈ భూభారతి చట్టాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవటం జరుగుతుంది. ప్రతి రెవెన్యూ గ్రామాల్లో, రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ గ్రామాల్లో ప్రజలందరూ మీ మీ సమస్యలని ప్రభుత్వమే మీ ఇంటి ముందుకు వస్తుంది, ప్రభుత్వమే రెవెన్యూ వ్యవస్థే మీ గ్రామానికి వస్తుంది, మీ సమస్యలని మీ గ్రామాల్లోనే పరిష్కరిస్తుంది. కాబట్టి తప్పకుండా మీ గ్రామాలకి వచ్చిన రెవెన్యూ సిబ్బందితో మీ సమస్యలని తెలియచేస్తే పరిష్కారం దొరుకుద్దని తెలుపుతున్నాను.
అదే రకంగా సర్వేర్లకు సంబంధించిన సమస్య ఎప్పటి నుంచో ఉంది. దానిని కూడా పరిష్కరించే దిశగా 1000 మంది తగ్గకుండా ప్రభుత్వ సర్వేర్లు ఉంచాలని 6000 మంది ట్రైన్ చేసి లైసెన్స్ సర్వేర్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించి సర్వేర్లు లైసెన్స్డ్ సర్వేర్లు కావాలని అప్లికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10,000 మంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. ట్రైనింగ్ తర్వాత ఎగ్జామ్ పెడతాం. ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళని 6,000 మందిని తీసుకుంటాం. మన ఈ కాన్స్టిట్యున్సీకి కూడా, ఈ పరకాల మన పాలకుర్తి కాన్స్టిట్యున్సీకి కూడా ప్రతి మండలానికి సర్వేర్లు, లైసెన్స్డ్ సర్వేర్లు కూడా ఇవ్వటం జరుగుద్దని కూడా తెలియజేస్తున్నాను. ఒక పాలకుర్తి నియోజకవర్గంలోని మండలాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు, అన్ని మున్సిపాలిటీలు, అన్ని కార్పొరేషన్లకు కూడా ప్రభుత్వ సర్వేర్లతో పాటుగా ట్రైనింగ్ ఇచ్చిన లైసెన్స్ సర్వేర్లు కూడా ఉంటారని తెలుపుకుంటున్నాను. ఈ రాబోయే 2-3 రోజుల్లో రాష్ట్రంలో ఉండే 10,956 రెవెన్యూ గ్రామాలకి మొదటి విడత సుమారు 3,500 మందిని రెవెన్యూ సిబ్బందిని కూడా పంపిస్తున్నాం. మిగిలిన వారిని కూడా అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళని ఫైనల్ చేసి పంపడం జరుగుద్ది. ఇదే పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత 4.5 లక్షల ఇల్లు, ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు, 4 విడతల్లో ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే 2 లక్షలు, స్లాబ్ పూర్తయిన తర్వాత మిగతా లక్ష, 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం. తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు, 600 చదరపు అడుగుల లోపే కట్టాలి అని ప్రతి సోమవారం నాడు ఏ స్థాయిలో కడితే ఆ స్థాయిలోకి బిల్లిచ్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేపట్టింది. ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఏవైతే పైలట్ కింద ఇచ్చామో వాటిలో వందలాది ఇళ్లు గృహప్రవేశాలు కూడా జరగబోతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ పేదవాళ్లకి అభినందనలు, శుభాకాంక్షలు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే నాకు ఇల్లు రాలేదనో, నన్ను ఇల్లు ఇవ్వలేదనో ఇందిరమ్మ కమిటీ ఎవరు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది నిరంతరము ఇచ్చే ప్రక్రియ, ఒకసారి ఇచ్చే అయిపోయిందనే కార్యక్రమం కాదు. ఈ రాబోయే 4 సంవత్సరాల లోపు 20 లక్షల ఇళ్లు ఈ మొదటిసారి ఇచ్చే 4.5 లక్షలతో కలిపి 20 లక్షల ఇళ్లు ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టింది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి ప్రతి పేదవాడికి, అర్హుడైన వాడికి, నిరుపేదకి మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏ పేదవాడి కష్టాల కన్నీరు తుడచాలని, ఏ పేదవాడికి సేవ చేయాలని, అది ఇందిరమ్మ ప్రభుత్వం వస్తేనే సాధ్యపడుతుందని తెలంగాణ ప్రజలు ఆశించి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని సుమారు సంవత్సరంన్నర పూర్తి కావస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత ప్రభుత్వం చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలని, పనికొచ్చే అభివృద్ధి కార్యక్రమాలని పూర్తి చేస్తూనే ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చామో అవి పేదవాళ్లకు ఉపయోగపడే హామీలు ఏవైతే ఉన్నాయో మొదట ఆ పేదవాళ్లకు ఉపయోగపడే కార్యక్రమాలను చేపడుతూ రాబోయే ఈ 4 సంవత్సరాలను ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ పేదవాడికి మంచి చేసే కార్యక్రమాలన్నిటినీ ఈనాడు చేపట్టడం జరిగింది. ఎక్కువ అనేక పాత ప్రభుత్వంలో జరిగిన విషయాల్లోంచి నేను డెప్త్గా పోకపోయినా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోక తప్పదు. ప్రధానంగా నా శాఖకు సంబంధించిన అంశాలే ఉన్నాయి. ఆనాటి ప్రభుత్వంలో ధరణి ఒక మహా అమృతం అని చెప్పారు. ఆనాటి ధరణికి ఈనాడు ప్రజలు కోరుకుంటున్న భూభారతి 2025 చట్టానికి ఏముంది? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడాని ప్రజల కోరిక మేరకు ప్రజలు నచ్చే మెచ్చే ప్రజలకి చుట్టంలా ఉండే భూభారతి చట్టాన్ని తీసుకురావటమే కాకుండా ఈ చట్టాన్ని చట్టము చేసిన తర్వాత ఆనాడు ధరణిలో నియమ నిబంధనలు ఏమీ ఏర్పాటు చేసుకోలే. కానీ ఈ భూభారతి ఏర్పాటు చేసుకోవడంతోనే 90 రోజుల్లోనే నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకొని మొదటి విడత 4 జిల్లాలలో, ఆ 4 జిల్లాల్లో 4 మండలాలు పైలట్ మండలాలుగా తీసుకొని అన్ని రెవెన్యూ గ్రామాల్లో సమస్యల పరిష్కార దిశ చేశాం.
రెండో విడత 28 జిల్లాల్లో 28 మండలాలు తీసుకొని పైలట్ గా అక్కడ సమస్యల్ని పరిష్కరించే దిశగా వడివడిగా నడుస్తున్నాం. రేపు అంటే జూన్ 3వ తారీఖు ఇలా రాష్ట్ర అవతరణ దినోత్సవం. జూన్ 2వ తారీఖు అంటే తెలంగాణ ప్రజల చిరకాల కోరిక, చిరకాల ఆలోచనని నెరవేర్చింది, తీర్చింది శ్రీమతి సోనియా గాంధీ గారు, ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, కాంగ్రెస్ పార్టీ. ఈ 2వ తారీఖు ప్రత్యేకత ఎలా ఉందో, ఈ భూభారతి చట్టం 3వ తారీఖు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లోని రెవెన్యూ గ్రామాలకి, ప్రతి గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీమే ప్రత్యక్షంగా వస్తారు. అప్లికేషన్ కూడా అధికారులే తీసుకొచ్చి మీకు ఇస్తారు. దాంట్లో మీ సమస్య ఏంటో టిక్కు పెడితే చాలు. మీ సమస్య ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఛార్జీకి ఎవరూ కట్టనవసరం లేదు, ఎక్కడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆగస్టు 15వ తారీఖు నాటికి ఆనాడు భారతదేశానికి స్వతంత్రం తెల్లదొరలను పాలదోలి మహానుభావుల కష్ట ఫలితంగా స్వతంత్రం వచ్చిందో అదే పద్ధతిలో ఆగస్టు 15వ తారీఖు నాటికి సాధ్యమైనన్ని ఎక్కువ సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలని పరిష్కరించడం కోసం ఈ రేపటి నుంచి 20వ